హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం ఇప్పుడు అతి శక్తివంతమైన అతి రహస్యవంతమైన తాంత్రిక విద్యలలో ఘోరమైన ప్రభావం చూపించగలిగిన Dhanada Ratipriya Yakshini గురించి చెప్పుకుందాం. ఈ యక్షిని ఐశ్వర్యాన్ని, ఆర్థిక శ్రేయస్సుని మరియు అన్ని రకాల ఆనందములు, భౌతిక ప్రయోజనములు చేకూర్చగలదు. ఈమె యక్ష లోకమునకు సంబంధించినది అయినప్పటికీ లక్ష్మీదేవి యొక్క పరివార దేవతలలో ఒకటిగా సేవకుగా ప్రవర్తిస్తూ ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క విధానాలన్నీ ఈమెకు వర్తిస్తాయి. ఈమె గృహస్థ ధర్మంలో వస్తున్న సకల విధములైన భోగములకు మరియు లైంగిక ఆనందమునకు ఈమె ప్రత్యేక దేవత అయినప్పటికీ ధనదా దేవత అనగా ఐశ్వర్యమును ప్రసాదించగలదు. ఈమె యొక్క ఉపాసన చేయాలనుకునే వాళ్ళు గ్రహణ సమయంలో అనగా చంద్రగ్రహణం కావచ్చు, సూర్యగ్రహణం కావచ్చు, గ్రహణ సమయంలో కనీసం 22 నిమిషాల నుండి 42 నిమిషాల వరకు ఇదే మంత్రంను జపం చేసి ప్రారంభించుకోవాల్సి ఉంటుంది. తర్వాత రోజు నుండి వారం రోజు అంటే ఆదివారం నాడు గ్రహణం అయిందే అనుకుందాం. ఆదివారం నాడు గ్రహణ సమయం అంతా జపం చేసిన తర్వాత సోమవారం నుండి మళ్ళా ఆదివారం వరకు జపం చేయవలసి ఉంటుంది. ఇలా జపం పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మంత్ర జపం నాకు మాల లెక్కలు ఏమీ అవసరం లేదు. సమయ పాలనతో జపం చేయవలసి ఉంటుంది. ఉదయం 4:30 తర్వాత 6 గంటలలోగా, సాయంత్రం ప్రదోష సమయం అనగా 6:30 తర్వాత 8 గంటలలోగా 42 నిమిషాలు ప్రత్యక్షంగా జపం చేసుకోవాల్సి ఉంటుంది. ఎర్రని పసుపు వస్త్రములు ధరించి ఎర్రని తెలుపు పూలతో పూజిస్తూ తీయని పదార్థములు మరియు ఎండు ద్రాక్ష, జీడిపప్పు, బాదాం ఇలాంటివి ప్రసాదంగా నివేదన చేస్తూ దేవతను ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ముందు ఇష్టదేవతారాధన, కులదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత దేవతకు పీఠము అమర్చి లక్ష్మీదేవి యొక్క పటము గాని లేక రతిప్రియ యొక్క పటము గాని ఉంచి షోడశోపచార పూజ, పంచ పూజలు చేసి తర్వాత జపం చేసుకోవచ్చు. గ్రహణ సమయంలో ఇవేవి అవసరం లేదు. ప్రత్యక్షంగానే మంత్రమును జపం చేసి తర్వాత విధులన్నీ నిర్వర్తించుకోవచ్చు. ఈ మంత్ర జపము నాకు అతి ముఖ్యమైనది పగడం. పగడపు దీవులు అంటాం కదా, ముత్యపు దేవులు, పగడపు దేవులు ఉండేవి ఒకప్పుడు. ఆ దీవులే ఇప్పుడు చిన్న చిన్న దీవుల్లా ఉంటాయి కదా. దివ్యాత్మ స్వరూపులారా, దీనిని మనం భౌతికంగా చెప్పుకోవాలంటే కోరల్ రీఫ్స్ అనగా ప్రవాళ దీవులు అనగా పగడపు దీవులు అని చెప్పుకోవచ్చు. దీనిలో అతి పెద్దది గ్రేట్ బేరియర్ రీఫ్ ఆస్ట్రేలియాకు సమీపంలో ఉంది. అంటే ప్రవాళం అనే జీవి కాల్షియం కార్బోనేట్ తో తయారు చేస్తూ తయారు చేస్తూ మీదకు తీసుకుని వస్తూ ఉంది. అది ఒక దీవిలా మారుతుంది. ఆ దీవి నిండా పగడంతో నిండి ఉంటుంది. పగడపు దీవులు ఐలాండ్స్ గా మారవచ్చు, కానీ ఐలాండ్స్ పగడపు దీవులుగా మారవు. ఎందుకంటే అది కేవలం ప్రవాళము అనే జీవితో ఉద్భవించిన ఒక దీవి. దీనిని అతి అమూల్యమైన నవరత్నములలో పగడముగా మనం ధరిస్తూ ఉన్నాం. ఇది కుజుడికి సంకేతంగా ఉంటుంది. ఇంకా విజ్ఞానపరంగా తెలుసుకోవాలంటే ఈ ఐలాండ్స్ అనేవి volcanic islands, coral reef islands గా మనం విభజించుకోవచ్చు. దానిలో విజ్ఞాన పరంగా చూస్తే చాలా విధాలుగా ఉన్నాయి. మనం ఇప్పుడు చూస్తున్నవి వాల్కనిక్ ఐలాండ్స్ అంటే అగ్ని పర్వతం నుండి వస్తున్న లావా ద్వారా ఏర్పడిన ఐలాండ్స్ గా మనం గుర్తించుకోవచ్చు. దాన్ని ఇప్పుడు ఐలాండ్స్ అని కొనుక్కొని ప్రత్యేకించి ఇల్లులు కట్టుకుంటున్నారు, వైభవంగా ఉంటున్నారు. అవే ఒకప్పుడు పగడాలతోనూ ముత్యాలతోనూ నిండి ఉండేవి. వాటిని పగడపు దేవులు, ముత్యపు దేవులు అని మన పురాణాల్లోనూ చరిత్రలోనూ వింటూ ఉన్నాం. అటువంటి పగడపు దీవి యొక్క శక్తిగా ఈమెను ప్రతిపాదించబడి ఉన్నది. అంటే అటువంటి పగడపు దీవిలో ఈవిడ నివాసం చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈమెను ఆహ్వానం చెప్పాలంటే మనం పగడపు ఉంగరము ధరించి లేక మన పీఠంపై పగడమును ఉంచి అన్ని పూజలు చేసి తర్వాత అదే పగడమును జపం పూర్తి చేసుకున్న తర్వాత, అంటే ఈ 7 రోజులు పూర్తయిన తర్వాత మనం ఎక్కడైతే డబ్బు నిలువ ఉంచుతామో బీరువా గాని లేక ఇతర పెట్టి గాని దేనిలో గాని ఒక ఎర్రని గుడ్డలో ఈ పగడమును కట్టి, అంటే పసుపు కుంకుమతో కలిపి కట్టి ధనం నిలువ ఉంచే స్థలంలో ఈ పగడమును ఉంచగలిగితే దినదినము ధనం అభివృద్ధి చెంది అఖండ ఐశ్వర్యవంతులు అవుతారు. కాగా భోగలాలసులై సదా భోగములతో తులతూగుతూ ఉంటారు. అయినప్పటికీ కూడా నియంత్రణలోనే ఉంటారు. ఎందుకంటే ఇది ఒక దేవత యొక్క అనుగ్రహంతో వచ్చాయి, మనకు మనం తెచ్చుకున్నవి కావు. దీనిలో ఎటువంటి సందేహం అయితే పడవలసిన అవసరం లేదు. నేయి దీపము, తీయని పదార్థములు ప్రసాదంగా నివేదన చేస్తూ ఎర్రని పూసలు, పగడపు పూసలు లేదా రక్తచందనపు మాలలు మెడలో వేసుకుని జపం చేయడం వలన అతి శీఘ్రంగా ఫలితములు పొందగలం. ఇప్పుడు శ్రీ ధనద రతిప్రియ యక్షిని మంత్రము. ఓం ఆం హ్రీం శ్రీం ధనద రతి యక్షిని క్లీం స్వాహ. మంత్రం మరోసారి. ఓం ఆం హ్రీం శ్రీం ధనద రతి యక్షిని క్లీం స్వాహ. మంత్రం మరోసారి. ఓం ఆం హ్రీం శ్రీం ధనద రతి యక్షిని క్లీం స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఈమె యొక్క అనుగ్రహం కోరేవాళ్ళు ఒకవేళ గ్రహణము ఈ సంవత్సరంలో చాలా ఆలస్యంగా పడుతుంది అన్నప్పుడు పుష్య నక్షత్రంతో వచ్చే అమావాస్య, పుష్య నక్షత్రంతో వచ్చే పూర్ణిమ, లేదా పూర్ణిమ రోజు పూర్ణిమ కాంతులు ఉంటుండగా చంద్రుని దర్శనం చేస్తూ ఆ చంద్రునిలోనే ధనద రతిప్రియ యక్షిణిని ధ్యానిస్తూ ప్రత్యక్షంగా జపం చేసుకోవచ్చు. అమావాస్య రోజు కూడా రాత్రి 12 గంటల నుండి 3 గంటలలోగా రతిప్రియ యక్షిణిని పూజ చేసి జపమును ప్రారంభించవచ్చు. కానీ విశేషమైన ఫలితం పొందాలనుకునే వాళ్ళు గ్రహణ సమయం వరకు వేచి ఉండడం చాలా మంచిది. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఏహమందు సర్వభోగములతోనూ ఆనందయుతమైన ఐశ్వర్యయుక్తమైన జీవితమును కొనసాగించి పరమందు మోక్షమును కూడా ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించిన విద్యలు వినియోగించుకొని మన జీవితములను మనం చక్కదిద్దుకోవడంతో పాటు 10 మందికి ఉదాహరణ స్వరూపంగా నిలవాలని, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడం ఒక బాధ్యతగా తీసుకుంటారని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.